సింహిక అనే రాక్షసి బ్రహ్మ కోసం తపస్సు చేస్తే ఆయన ప్రత్యక్షమైతే నాకు కొడుకు కావాలి, చావు లేకుండా ఉండాలి అని కోరితే అలా కుదరదు, కావాలంటే దీర్ఘాయువు ఇస్తా అని బ్రహ్మ అన్నారు. ఆ సింహికకి గార్ధభ నిస్వనుడు అనే కొడుకు పుట్టాడు. శరీరం మొత్తం మానవ రూపం ఉంది, తల మాత్రం గాడిద తలతో పుట్టాడు. ఇతను పుట్టిన తర్వాత ఆకలి అని ఏడ్చాడు. సప్త సముద్రాలు, నదులు ఉప్పొంగాయి, హిమాలయాలు కదిలిపోయాయి, స్వర్గలోకం వణికింది. ఆఖరికి బ్రహ్మంతటి వారే ఏంటి వీడు ఏడిస్తేనే ఇలా ఉంటే పెద్దయ్యాక వరాలు పొందితే ఎలా అనుకున్నారు. 8 సంవత్సరాల తర్వాత సింహిక ఈ గార్ధభ నిస్వనుడికి తపస్సు చేయమని మన గురువు శుక్రాచార్యుణ్ణి గౌరవించు అని చెప్పింది. శుక్రాచార్యుడికి చేసిన సేవలకు గార్ధభ నిస్వనుణ్ణి అనుగ్రహించి ప్రణవ పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశించారు. గార్ధభ నిస్వనుడు 6 నెలల పాటు ఈ మంత్రాన్ని హిమాలయాలకు వెళ్లి జపం చేశాడు. ఆ సమయంలో రోజులో ఒకసారి మాత్రమే పిడికిడు బూడిద తినేవాడు. మట్టితో చేసిన శివలింగాన్ని పూజించేవాడు. అలా తపస్సు చేయగానే శివుడు ప్రత్యక్షమయ్యారు. ఏం వరం కావాలనంటే మరణం లేని వరం కావాలన్నాడు. అలా కుదరదని శివుడు చెప్తే నాకు మరణం ఎలా వస్తుందో మీరే నాకు చెప్పండి, కానీ ఈ రహస్యం మన మధ్య ఉండాలని అన్నాడు. శివుడు అలానే అని ఆ గార్ధబుడికి చెప్పారు. ఇంకా అప్పటి నుండి వీడు లోకాలను వేధించడం మొదలుపెట్టాడు. ఇతన్ని ఎవరు సంహరించారో నెక్స్ట్ వీడియోలో చెప్తాను.